మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను ఒక్క విషయం చెప్తాను. ఇవాళ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇంత స్ట్రాంగ్ గా ఉందంటే మన నాయకులు నెట్టెం రఘురాం గారు, అంతేకాకుండా శ్రీరామ్ తాతయ్య గారు, వారి కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా ఉండి కృషి చేయడం వల్ల బాగుంది. మొన్న కూడా జగ్గయ్యపేటలో నాకు బ్రహ్మాండమైన స్వాగతం పలికారు. ఈ స్వాగతం పలికిన మీకు జన్మ జన్మ గుర్తుంచుకుంటారు, రుణం తెచ్చుకోలేండి. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి, మనకు 75 రోజులు టైమే ఉంది. ఈ 75 రోజుల్లో
మైకి
మనం అందరం కష్టపడి పనిచేయాలి. అందరం ఏదన్నా చిన్న సమస్యలు ఉన్నా కూడా ఎటువంటి భేషజాలకి పోకుండా తప్పకుండా సమన్వయం చేసుకుని వెళ్దాం. మనతో పాటు జన సైనికులను కూడా సమన్వయం చేసుకుని వెళ్దాం. మనకి ఈసారి వచ్చిన అద్భుత అవకాశం ఏంటంటే మనతో పాటు జనసేన కూడా రావడం మధ్య మనకు అదృష్టంగా భావించాలి. మన కష్టకాలంలో అంటే మన నాయకులు జైల్లో ఉన్న కష్ట సమయంలో పవన్ కళ్యాణ్ గారు మన అండగా ఉండటం వల్ల ఆయన కూడా మనం చక్కటి ఆదరణ చూపించా, వారు కూడా మనకు చాలా సహకరిస్తున్నందుకు వారికి కూడా జగ్గయ్యపేట జనసేన నాయకులకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. నేను ఏ నియోజకవర్గంలో అయినా జన సైనికులు కూడా మమ్మల్ని వచ్చినా రిసీవ్ చేసుకుంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, 7 నియోజకవర్గాలలో తెలుగుదేశం జనసేన అభ్యర్థులు గెలవబోతున్నారు. అందులో జగ్గయ్యపేట తాతయ్య గారి గెలుపు ఆ రోజు ఇదేం కర్మ పూనకాలు విశాఖపట్నం. కాబట్టి మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. ఈ నియోజకవర్గంలో మనం అందరం ఏమరపాటుతో ఉండకూడదు. ఎదురులో ఉన్న శత్రువుల గురించి ఆలోచించండి. చాలా మంది మన కార్యకర్తలు నాయకులు ఇక్కడ జగ్గయ్యపేటలో ఉన్నారు. పదవులు రాకపోయినా పార్టీ పటిష్టం కోసం కృషి చేశారు. కొంతమంది నాయకులు మన దగ్గర అత్యున్నత పదవులు పొంది ఏ రోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలో పర్యటించారనేది కూడా చూడలేదు. అటువంటి నాయకులందరూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినా మనకి ఎప్పుడూ కూడా కార్యకర్తలు ఒక్క కార్యకర్త కూడా వాళ్ళు వెంబట జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి వెళ్ళలేదంటే ఇది తెలుగుదేశం పార్టీ యొక్క స్ట్రెంత్.
లైట్ తీసేస్తావా? ఈలోపు
ఎందుకంటే మన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ కావాల్సింది పార్టీ కానీ నాయకుల గురించి కాదు.
ఫ్లాష్ లో ఉంది లైట్ బ్యాటరీ.
అంటే కష్టపడే నాయకులు అంటే కార్యకర్తలు ఉంటారు, అంతేకాని సోమరిపోతు నాయకర్త ఏ రోజు కార్యకర్తలు ఉండరని నిరూపించారు. నేను ఒక్కటే చెప్పదచ్చా నా కుటుంబానికి, ఇవాళ నారా చంద్రబాబు Naidu గారు 2 సార్లు ఎంపీ అవకాశం ఇచ్చారు.
అరే tape battery, tape battery, tape
కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, నాకేం పదవి వచ్చినా చంద్రబాబు నాయుడు గారికి రుణం తీర్చుకోలేదు. మేమందరం ఇట్లా ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారి వల్లే. నేను తప్పకుండా నా జీవితాంతం చంద్రబాబు నాయుడు గారి సేవలోనే ఉంటాను. మరొక్కసారి ఒక్కరించుకుంటా ధన్యవాదాలు తెలుపుకుంటా సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జనసేన.